వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ యూనిటీ వారు సికింద్రాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దానం నాగేందర్ను కలవడం జరిగింది. ఈ సందర్భంగా Voice of Christian Unity founder general secretary doctor Radha Mathews మాట్లాడుతూ, దానం నాగేందర్ గెలుపు కొరకు వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ యూనిటీ మరియు క్రైస్తవులు పాటుపడతారని తెలియజేశారు. క్రైస్తవులపై మరియు చర్చీలపై దాడులు జరుగుతున్నాయని, మైనారిటీలకు భద్రత లేకుండా పోతుందని, క్రిస్టియన్లను,ముస్లింలను సంరక్షించే సెక్యులర్ పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాలంటే కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని డాక్టర్ మాథ్యూస్ కోరారు. దానం నాగేందర్ని కలిసిన వారిలో సీనియర్ న్యాయవాది CH Sudheer Kumar, Voice of Christian Unity national coordinator doctor Kennedy, youth coordinator Paul Prabhakar, city coordinator Reverend Vinod, state president Reverend Isaiah, vice president Peter Ratnam, women wing secretary Leela, singing team leader Jayaraj, media coordinator Sudhakar తదితరులు పాల్గొన్నారు.
వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ యూనిటీ తరఫున మరి ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు చెల్లిస్తున్నాము. మరి ఒక వారం లోపల మన లోక్సభ ఎలక్షన్స్ రిజల్ట్ అనేది మనకు తెలుస్తుంది. ఈ ఎలక్షన్స్ను చాలా మీరు ప్రతిష్టాత్మకంగా అందరూ తీసుకోవాలి. ఎందుకంటే మరి మణిపూర్ది మనం మర్చిపోకూడదు. సంవత్సరం అయిపోయింది మణిపూర్ది. ఇప్పటికీ కూడా మణిపూర్లో ఉన్న ఆ మారణ కాండ అవన్నీ కూడా ఏవే కానీ ఆగలేదు, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. కనుక ఈ ఎలక్షన్స్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఓటు వేయాలి. అది కూడా ఎవరికి వేయాలంటే సెక్యులర్ పార్టీ. సెక్యులర్ పార్టీ అంటే ఎవరు సెక్యులర్ పార్టీ వాళ్ళు ఎవరు నిలబడతారు క్రిస్టియన్స్కు? It's only Congress. కనుక కాంగ్రెస్కే మనం అందరం కూడా ఖచ్చితంగా ఓటు వేయాలి. ఈరోజు మరి దానం నాగేందర్ గారి ఇంటికి మేమే వాలంటరీగా మేమే వెళ్ళి ఆయనకు మేము వర్క్ చేస్తామని మేము చెప్పడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్లోనే అన్ని మతాల వారిని సమంగా చూసుకుంటారు. మరి క్రిస్టియన్స్పై జరుగుతున్న దాడులను, చర్చ్ కూల్చివేతలు ఇవన్నీ ఆగిపోవాలంటే సెక్యులర్ పార్టీతోనే ఇది సాధ్యమవుతుంది. కనుక మనం అందరం కూడా కాంగ్రెస్కే మనం అందరం కూడా ఓటు వేయాలి, కాంగ్రెస్కే నిలబడాలి. లేదంటే సేవకులకు, పాస్టర్లకు, ఇవాంజలిస్టులకు, అదేవిధంగా చర్చెస్కు చాలా చాలా మరి కష్టకాలం అనేది మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక ఇంకొకటి ఏంటంటే విలేజెస్ కన్నా సిటీలో ఓటింగ్ తక్కువ అవుతున్నది. ఇది చాలా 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 బాధాకరము. కనుక సిటీలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అందరూ కలిసి ఓటు వేయండి. మన యొక్క ప్రభుత్వం యొక్క భవిష్యత్తు మన చేతిలో ఉంది. ఏ ప్రభుత్వం రావాలనేది మన చేతిలో ఉంది. కనుక మనం ఎక్కువ మంది మనం ఓట్లు వేసామనుకోండి, ఇళ్లలో కూర్చోకుండా ప్రతి ఒక్కరు ఓటు వేస్తే ఖచ్చితంగా మరి సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్ వస్తుంది. అదేవిధంగా మరి దానం నాగేందర్ గారిని మెజారిటీతో మేమందరం కూడా గెలిపించాలని మేము కష్టపడుతున్నాము. ఉన్న 4-5 రోజులైనా ఆయన చేసిన మరి సోషల్ వర్క్ ఏంటి, ఆయన he's a very good leader. ఆయన ఎప్పుడు కూడా కార్యకర్తలను కానీ ప్రజలను కానీ ఎప్పుడు కూడా ఆయన అందరితో కూడా కలిసి ఉంటారు. కనుక అందరు కూడా మరి దానం నాగేందర్ గారికి నిలబడాలి, ఆయనకు ఓట్లు వేయాలి. మేమైతే వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ యూనిటీ టోటల్గా మేము నిలబడి ఆయనకు మేము సపోర్ట్ చేస్తున్నాము. ఆయన ఎలక్షన్లో మరి మంచి మెజారిటీతో రావాలని ఎన్నో చర్చెస్ మేమందరం కూడా ప్రార్థిస్తున్నాం. కనుక రాహుల్ గాంధీజీని మనము ప్రధానమంత్రిని చేయాలంటే, నాగేంద్ర గారిని మనము ఎంపీగా చేయాలంటే ఖచ్చితంగా మనందరి ప్రార్థనల అవసరం ఉంది. అదేవిధంగా మనమందరం కూడా నిర్విరామ కృషి చేయాలి. Thank you.
Praise the Lord. Appeal to all the Christian community, brothers and sisters and everyone. ఇప్పుడు ఈ 13th మే రోజు మనకు ఎంపీ ఎలక్షన్స్ ఇక్కడ జరుగుతున్నాయి. ఎంపీ ఎలక్షన్స్ ద్వారా అక్కడ మన ప్రధానమంత్రి ఎన్నికవుతారు. కాబట్టి మనం ఒక సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్కే మన మద్దతు ఉండాల్సి ఉంటుంది. మనం మతం పేరు మీద మన గొడవలు అక్కర్లేదు. మనకు పీస్ కావాలి, మరి ముఖ్యంగా డెవలప్మెంట్ కావాలి, యూత్కి జాబ్స్ కావాలి, మన ఇది పెరిగిన నిత్య వస్తువులు అన్నీ కూడా తగ్గించాలి. పెట్రోల్ అంటే డీజిల్ ప్రతిదీ కూడా పెరిగిపోయింది. డాలర్తో కంపేర్ చేసుకుంటే రూపీ 80 రూపీస్ అవుతుంది, ఆ 50 రూపీస్కి రావాల్సి ఉంటుంది. కాబట్టి డెవలప్మెంట్ కావాలి, సెక్యులర్ గవర్నమెంట్ కావాలి. ఖచ్చితంగా అక్కడ మనకు సెంట్రల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. అదేవిధంగా సికింద్రాబాద్ ఓటర్లకు విజ్ఞప్తి, ఖచ్చితంగా మీరు సెక్యులర్ పార్టీకే వేయాల్సిన అవసరం ఉంది. మన పాత ఎంపీ గారు మనకి ఏమి డెవలప్మెంట్ అనేది చేయించలేదు. ఒక్క అతని ఫండ్స్ నుంచి ఏది కూడా రాలేదు. అవును, ఒక ప్రాజెక్ట్ కానీ ఒక ఫ్యాక్టరీ కానీ ఏది కూడా రాలేదు. ఖచ్చితంగా మనం అందరం కూడా మన ఇది సికింద్రాబాద్ అభ్యర్థి అయిన దానం నాగేందర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఓటింగ్ చేయాలి. వీకెండ్స్ అని లేకుంటే ఎక్కడికో ఇది ఊరికి వెళ్ళడము, ఫామ్ హౌస్కి వెళ్ళడము అది కరెక్ట్ కాదు. ఓటు అనేది 100% మనం ఓటు వేయాలి. ఓటు అనేది ఒక ఆయుధం. మనం మన ఆయుధాన్ని మనము యూజ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అందరికీ విజ్ఞప్తి, మీరు 13th రోజు సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ గారిని గెలిపించమని ప్రార్థన. Thank you, thank you.
Secular party అంటే మనకు గుర్తుకొచ్చేది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి మనం సపోర్ట్ చేయాలి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. మళ్ళీ 13th రోజు జరగబోయే ఎలక్షన్స్లో మరి ఎవరు కూడా పాస్టర్స్ ఉదయకాలంలో మీటింగ్లు పెట్టుకోండి. ఎందుకంటే ఆ రోజు అందరూ ఇళ్ళకి వెళ్ళి, చర్చెస్లకి వెళ్ళి బయటకు వచ్చి వాళ్ళ ఓటును ఉపయోగించాలి. ఎందుకంటే ఇది మన ఓటు ఎంతో విలువైనది. మరి వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ తరపున, మరి ఈరోజు మరి కమ్యూనిటీ తరపున మరి దానం నాగేందర్ కలవడం జరిగింది. వారికి మద్దతు తెలియజేస్తున్నాము. పెద్ద ఎత్తున మరి క్రైస్తవ సమాజము, సంఘములు, పెద్దలు, బిషప్లు అందరూ కూడా దీన్ని సహకరించి మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మరొకసారి ఈ అవకాశం కల్పించిన వాయిస్ ఫర్ క్రిస్టియన్ యూనిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.